ప్రియాన్యూస్ స్వాగతం స్వాగతం ఈనాట గురుకుల హాస్టల్లో బీరులు తాగుతున్న మహిళా ప్రిన్సిపల్ హాస్టల్లో కేర్ తో కలిసి ప్రిన్సిపల్ శైలజ అసంఘిక కార్యక్రమాలు పాల్పడుతోంది బీరు తాగుతోంది సూర్యాపేట బాలికల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో రాత్రులు గదుల్లో ప్రిన్సిపల్ శైలజ మరియు కేర్ టేకర్ అసంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నారని మద్యం కూడా సేవిస్తున్నారని అడిగితే డిగ్రీ విద్యార్థులను చూడకుండా తమను కొడుతుందని నిరసన తెలిపారు విద్యార్థుల నిరసనతో సూర్యాపేట జిల్లా బాల్యంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాలలో ఉద్రిక్తత ఏర్పడింది को ఆల్కహాల్ చేయడానికి ఆమె సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉంది సార్ మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే రూలే లేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచి కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్ ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మాకు అందరికి కోటక్ ఉంది ఆ ఎట్లా కొడతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇవ్వదు మా పేరెంట్స్ ఏం చేసి సార్ ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్ అసలు మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మా మీద ఎగబాద్దు అంటే నైట్ టైం ఆల్కహాల్ చేసిన మా మీద కూడా మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ దగ్గర సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ కరెక్ట్గా సార్ అసలు ఆమె మాకు కరెక్ట్ గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ మీరు ఆల్కహాల్ తీసుకున్నారు బాగా సపోర్ట్ సార్ మేము నైటే పట్టుకున్నాం అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది మాకు మా ప్రిన్సిపల్ మేడం వద్దు ఏసీ మేడం కూడా సస్పెండ్ చేయాలి అంతే మా ప్రిన్సిపల్ మేడం అవి ఉన్నాయి కూడా దొరికినాయి వీర్ బాటిల్ రూమ్ సీల్ చేసినాం సార్ నైట్ అసలు పడుకోలేదు సార్ ఏం జరుగుద్దు అని చాలా భయంతో అసలు పడుకోలేదు ఎవరు క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు అందరం భయపడుతున్నాం సార్ నెక్స్ట్ ఏం జరుగుతుంది వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నారు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడు మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ మేము అందరం ఆడపిల్లలేము సార్ షార్ట్స్ వేసుకుంటాం ఇంకెట్లైనా ఉంటాం సార్ మేము కాలేజ్ లో ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము డ్రెస్ చేంజ్ చేసుకుంటాం కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్ల ఎట్లు ఉంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దు బయటికి రావద్దని సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్డ్ పర్సన్ అట్లా ఎట్లా ఉంటారు సార్ అమ్మాయి అమ్మాయిలు ఇది இந்தியாவில் குறைந்தபட்சம் பதினொன்று